మేము just Vijay YouTube channel చూస్తున్నా. ఛాలెంజ్ ఇస్తా, ఛాలెంజ్ కంప్లీట్ చేస్తే మనీ గిట్ ఇస్తా, ఓకేనా? సింపుల్ గేమ్, మనం నార్మల్ గేమ్ ఆడినట్టే,
ఏం చేయాలా? ప్రాంక్ కాదుగా.
ఫ్రాంక్ అయితే కాదు. ఇప్పుడు ఇది ఉందా, arrow ఉంది కదా ఇది.
ఆ, ఆ,
సో ఈ arrow ఇది ఇప్పుడు నేను ఇట్లా కొట్టినా అనుకో, సపోజ్ సో సిక్స్ పాయింట్స్ కొట్టినా కదా, సో ఒక పాయింట్కి టెన్ రూపీస్, సిక్స్ పాయింట్స్ కాబట్టి సిక్స్టీ రూపీస్ ఇస్తా.
ఆ,
అట్లా త్రీ యారోస్ ఇస్తా మీకు, ఓకేనా?
ఓకే.
రైట్, అగైన్ స్టార్ట్ చేద్దాం ఫస్ట్. ఓకే స్టార్ట్ అన్న. పర్ఫెక్ట్గా టెన్కు టెన్, త్రీ టెన్స్ కొడితే త్రీ హండ్రెడ్. మంచి బిర్యానీ ప్యాటీ అయిపోతుంది ఇద్దరు ముగ్గురికి.
అరే
కనబడతలేదా? One six, first arrow six కొట్టిర్రు,
అరే
పోయింది. Second arrow gone. One six six twelve. Okay, so one twenty rupees ఇస్తాం, ఓకేనా? ఇయ్యాలా? ఏ లేదా ఇస్తాం నిజంగా. సో వన్ ట్వంటీ రూపీస్ మీకు వస్తాయి. ఒక్క నిమిషం. One two three four five six seven eight nine ten eleven twelve. Here you go.
Okay, thank you.
Thank you. రండి రండి ఒకసారి రండి, ఇటు రండి. తెలుసు కదా మీకు, ఛాలెంజ్ ఇస్తాను నేను. ఇటు ఇటు సైడ్ ఆ కెమెరా బ్లాక్ చేస్తున్నాను ఇట్లా. ఎవరు ఆడతారు మీ దాంట్లో? డిసైడ్ అవ్వరు. నువ్వు ఆడతావా? సో here we go, తీసుకో, స్టార్ట్ చేయి.
అది ఏడుంది?
ఏ నాకు వచ్చి కడి. అరే జర జర నాకు బాగా ఆడతా పట్టుకో.
అరే నువ్వు ఆడుతావా నేను ఆడాలా?
ఓన్లీ త్రీ యారోస్, ఎన్ని పాయింట్స్ చేస్తే అన్ని టెన్స్. కెమెరా బ్లాక్ చేస్తుంది.
అన్నా వేరేటోళ్ళకు ఉంటుందా నెక్స్ట్?
నో నో నో, వేరే హోటల్లోకి ఉండదు.
అరే వద్దురా.
అరే ఛీ, అరే కడి.
అరే
వన్, ఒక్క పాయింట్ అయితే చేసినావు. గట్టిగా అయితే ఒక ఇరవై రూపాయలు తీసుకొని పోతావుగా ఇప్పుడైతే. కమాన్ కమాన్, టైమర్ ఉంటుంది
అసే
లేదు.
జై.
ఏ కమాన్, ఫైవ్ చేసినావు. సో ఫిఫ్టీ రూపీస్ అయితే గెలుచుకున్నావు ఎట్లయినా. సో వితౌట్ లాస్ అయితే ఫిఫ్టీ రూపీస్ గెలుచుకున్నావు కదా. సో ఫిఫ్టీ రూపీస్ ఇస్తా, ఒక్క నిమిషం. One two three four five, five fifty rupees. ఒకసారి కెమెరాకి పెట్టు.
Fifty rupees.
అవునండి
సబ్స్క్రైబ్ చేయండి.
గంట అయితే పక్క కొట్టుర్రి.
బ్రో. అన్న ఒక్క నిమిషం ఇక్కడ రా. We are from Just YouTube channel. నేను ఛాలెంజ్ ఇస్తా. సో ఛాలెంజ్ కంప్లీట్ చేస్తే మనీ గిట్ ఇస్తా. సో ఛాలెంజ్ ఏంటంటే, మనం ఇది బాణం గేమ్ ఉంది కదా, so arrow game, three arrows ఇస్తా, త్రీ యారోస్ ఇస్తా.
ఆ, ఆ,
సో ఒక్క పాయింట్కి టెన్ రూపీస్, ఓకేనా?
ఆ,
త్రీ యారోస్లో ఎన్ని పాయింట్ చేస్తే అన్ని టెన్స్ ఇస్తా, ఓకేనా?
ఉమ్,
సో ఆడతారు కదా మీరు.
ఆ.
So here we go.
Come on bro, ten కొట్టేసినావు అనుకుంటా. Perfect ten. Okay, hundred rupees. More two arrows ఉన్నాయి నీకు. కమాన్ కమాన్, మరొక టెన్ కొట్టి నీకు ట్రై చేయి.
ఓ టైం ఉందా?
Okay okay, eight. So eighteen కొట్టిరు points, eighteen points. Last one arrow. మంచి మంచి టార్గెట్ తీసుకో bro. Add nine. So ten nine eight కొట్టిరు. So total points వచ్చేసి ట్వంటీ సెవెన్. ట్వంటీ సెవెన్ కాబట్టి two hundred and seventy rupees వస్తుంది. సో ఒక్క నిమిషం నేను ఇస్తా. Two hundred and seventy rupees కదా, ఇయ్యాలా? నిజం చెప్పండి, ఇయ్యాలా?
ఇక్కడ అక్కడ ఒక అవ్వ ఉంటుంది కదా, వారికి ఎవరికన్నా ఇవ్వను.
అంటే
అంటే ఇక్కడ చ- ఇందాకనే ఒక అవ్వ ఇక్కడ కూర్చొని ఆకలి అవుతుంది, డబ్బులు కావాలని ఇట్లా అడుగుతున్నారు.
ఓకే
కుదిరితే ఎట్లా ఇస్తున్నారు కదా, వస్తే కొంతమంది ఎవరికన్నా ఇవ్వండి అట్లా.
అంతేనా? వాళ్ళకి ఇచ్చేయమంటారా? సరే ఓకే, అయితే మా ఆడియన్స్కి అయితే చెప్పండి, నేను తప్పకుండా ఇస్తా, వీడియోలో వస్తుంది.
ఆ, ఉమ్, ఓకే, ఛానల్ పేరు just Vijay.
సో అవ్వ అంటారు కదా, just Vijay, Subscribe చేసుకోమని మా ఆడియన్స్ని.
ఓకే, అందరు జస్ట్ విజయ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే thank you. నేను తప్పకుండా అయితే ఆ అవ్వకైతే ఇస్తా, నువ్వు వీడియోలో చూసుకో, వీడియోలో అప్లోడ్ చేస్తావు, ఓకేనా?
ఆ, ఓకే, తప్పకుండా.
Okay thank you. So guys, అన్న బ్రో చెప్పినట్టే మేము గిట్ట తీసుకున్నాం, ఫుడ్ అయితే తీసుకున్నాం. ఫుడ్ అయితే తీసుకోలే, ఫ్రూట్స్ తీసుకున్నాం. సో హెల్తీగా ఉంటుందని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. సో యాపిల్ ఇంకా బనానా తీసుకున్నాం రెండు అయితే. సో ఇప్పుడైతే నాన్నమ్మ అయితే ఇద్దాం, ఓకేనా? సో గాయస్ నాన్నమ్మ అయితే ఉంది. సో బోర్డు చెప్పినట్టే ఇచ్చేద్దాం మనం. సో ఫిఫ్టీ రూపీస్ గిట్ట ఇస్తున్నాం. ఆంటీ ఫ్రూట్స్ ఉన్నాయి, తినేయి, సరేనా? సరేనా? ఇగో యాభై రూపాయలు. ఒక అన్న చెప్పిండు నీకు ఇమ్మని, సరేనా? ఒక అన్న చెప్పిండు, సరే. సో గాయస్ మేమైతే ఇంకో ఎగస్ట్రా గిట్ట తీసుకున్నాం. సో ఇంకొకరి గిట్ట ఇద్దాం. అన్న యాపిల్స్ ఉన్నాయి, బనానా ఉంది, తినేరు, సరేనా? ముగ్గురు తినేరు. సో గాయస్ ఇప్పుడైతే మనకు చెప్పినట్టు అన్న అన్న చెప్పినట్టు మనం చేసేసినాం. సో అన్న కోసం ఒక లైక్ అయితే వేసుకోర్రి, అండ్ మొత్తం వీడియో అయితే తప్పకుండా చూడండి. సో మీకు కొంచెం మంచిగానే అనిపిస్తుంది అనుకుంటున్నా.
సబ్స్క్రైబ్ చేయండి.
గంట అయితే పక్క కొట్టుర్రి.